హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో ఎమ్మి ఎమ్మి డబల్ కా మీఠా అండి, కోవాతో చేసినాము. అది ఎంత మంచిగా ఉన్నదంటే అసలు ఎంత ఇట్లా నోట్లో వేసుకుంటేనే జ్యూసీ జ్యూసీగా ఇట్లా నోటికి ఇట్లా మంచిగా ఇట్లా నమలకుండానే కరిగిపోయేటట్టు చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. సో నేను ఎట్లా చేసిన అనేది ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియోలో చూసే ముందు అయితే ఒకసారి అయితే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడు నేను ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్నా, అందులో నుంచి ఒక 10 బ్రెడ్ ముక్కలు తీసుకున్నా. దానికోసం పాలు, చక్కెర తీసుకోవాలి, కోవా తీసుకోవాలండి, నెయ్యి తీసుకోండి, డ్రై ఫ్రూట్స్ ఏవి ఇష్టమైతే అవి తీసుకోవచ్చు. నేనైతే కాజు తీసుకున్నా. ముందుగా మనం బ్రెడ్ ముక్కలన్నిటికీ ఇట్లా రెడ్ కలర్ ఇట్లా అంత ఉంటుంది కదా సైడ్స్కు, అవన్నీ తీసేసుకుందామండి. అవన్నీ తీసేసుకుంటే మనకు ఈ స్వీట్ అనేది మంచిగా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా మంచిగా ఉంటుంది. సో వాటిని అయితే ఇప్పుడు మధ్యలోకి ఇట్లా మధ్యలో కలిసి కట్ చేసుకుందాము. ఇట్లా ఎందుకు కట్ చేసుకోవాలంటే మనకు మంచి నూనెలో వేపుకునేటప్పుడు కొంచెం మంచిగా ఈవెన్గా మంచిగా కాలుతాయి. పెద్ద పెద్దగా ఉంటే మూకుడులో పట్టక చక్కగా కాలాయి. సో ఇట్లా చిన్న చిన్న ముక్కలాగా అయితే ఇప్పుడు అన్నీ మొత్తం ఇట్లా మనం ఒక బౌల్లో కట్ చేసి పెట్టుకున్నాము ఒకటే సైజులో. సో నెక్స్ట్ ఏంటంటే ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె పోసుకుందాము. నెయ్యితో కూడా వేయించుకోవచ్చండి. నెయ్యితో వేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. కొందరు ఇష్టపడరు నెయ్యిని, ఇక మేమైతే ఆయిల్లోనే చేసినాము, ఆయిల్తోనే ఇష్టపడతారని చెప్పి. సో ఇవన్నీ ఇట్లా ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటి మనం ఉల్టా వేసుకోవాలి. ఉల్టా వేసుకొని dark dark golden brown colour వేయాలండి ఇవి మొత్తం. డబల్ కా మీఠా ఎట్లుంటుందో తెలుసు కదండి, ఆ కలర్లో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లనే యాజ్ టీజ్గా ఫ్రై చేసుకోండి అన్నీ ఒక్కొక్కటి. సో నేనైతే అన్నీ ఒక్కొక్కటి చేసుకున్నా, అన్నీ చూపించలేదు. ఇది లాస్ట్ది అనమాట, లాస్ట్లో వేసినాం ఇవన్నీ మొత్తం కాల్చేసుకున్నాం. ఇది లాస్ట్ వాయి. సో ఇట్లనే మొత్తం అన్ని ఇట్లనే కాల్చుకోండి. చాలా సింపుల్ అండి, ఎవరైనా చేయొచ్చు ఇది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మస్తు వచ్చింది, మామూలుగా లేదు అసలు కోవాతో చేస్తే. ఒకసారి మీరు కూడా కోవాతో ట్రై చేయండి. ఇగో సేమ్ అట్లనే ఇది కూడా అదే కలర్గా అట్లనే వచ్చేటట్టు ఇట్లా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు తీసుకోవాలండి, బంగారం కలర్ లెక్క, డార్క్ కలర్ లెక్క. సో ఈ విధంగా అన్ని ఇట్లనే కాల్చుకొని ఒక స్టెయినర్లో వేసుకున్నాను నేనైతే, నూనె ఏమైనా ఉన్నా కూడా కింద పడిచిపోతుంది అని చెప్పి. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ మనకు ఏవి ఇష్టమైతే అవి వేసుకోవచ్చు. నేను ఇది కాజు ఒక్కటి మంచిగా ఉంటుందని చెప్పి ఇది ఒకటే వేయించుకున్నా, ఇది ఒకటే బాగుంటుందని. ఇది కూడా మొత్తం ఇట్లా ఇందాక అవి ఎట్లా వేయించుకున్నామో ఆ కలర్లో వేయించుకోవాలి మొత్తము. వేయించుకొని అయితే పక్కన పెట్టుకుందాం మనము. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఒక గిన్నె పెట్టుకుందాం. నెక్స్ట్ ఇవన్నీ ఈ విధంగా వేపుకొని పక్కన పెట్టుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో పాలు పోసుకుందాం మనం. పాలు కొంచెం మరగాలి, మంచిగా మరిగిన తర్వాత కొంచెము నెయ్యి యాడ్ చేసుకుందాం అందులో.
నెయ్యిలో మనం వేయించుకోలేదు కాబట్టి కొంచెం ఇందులో నెయ్యి వేసుకుంటే కొద్దిగా ఫ్లేవర్తోని మంచిగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడైతే చక్కెర యాడ్ చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఏదేది యాడ్ చేసుకోవాలో అట్లా యాడ్ చేసుకుంటూ రావాలి మనము. అట్లయితేనే టేస్ట్ స్వీట్ మంచిగా కుదురుతుంది. నేనైతే కొంచెం కలర్ వేసిన కలర్ కోసము. మీరు ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కలర్ కరెక్ట్గా వేసుకోవాలని ఏం లేదు. మేము కొంచెం కలర్ కోసం వేసుకున్నాం. సో దాని తర్వాత మరుగుతున్న టైంలో ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మొత్తం ఇట్లా కలపొద్దండి. మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా మంచిగా పాలలో మునిగే విధంగా ఇట్లా ఒక స్పూన్తో ఇట్లా అనాలి మంచిగా, అందులో కొంచెం మునిగేటట్టు ఇట్లా ఈ విధంగా కలుపుకొని ఒక 4-5 నిమిషాలు మసలు పెట్టుకోవాలి. చూడండి ఎట్లా మరుగుతున్నాయో, పాలు కనిపిస్తున్నాయి కదా. ఈ టైంలో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా సేమ్ కలర్ వచ్చేటట్టు వేయించుకున్నామండి, మంచిగా ఉంటుందని. ఇట్లనే ఈ విధంగానే ఇప్పుడు కూడా ఒక 3-4 నిమిషాలు మసిలిన తర్వాత, ఆ పాలు అనేటి మరిగిన తర్వాత ఈ కోవా అనేది వేసుకుందాం మంచిగా నిదానంగా. కొంచెం కొంచెంగా ఒక్కొక్క ముక్క ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటూ అక్కడింత అక్కడింత వేసుకోవాలి మనము. ఇక అది కలపొద్దండి, ఎక్కడ అక్కడ అట్లనే ఉంటుంది అది. అది కరిగి మొత్తం దాంట్లో పట్టుకొని పీసెస్ కూడా, ఈ బ్రెడ్ పీసెస్ కూడా మనం కలపలేదు ఏమాత్రము ముక్కలు. సో చెదరకుండా మంచిగా ముక్కలు అట్లనే ఉంటాయి. సో కొద్దిసేపు అయితే మూత పెట్టుకుందాం మనం. ఈ మూత పెట్టుకొని ఒక 4 నిమిషాల తర్వాత తీసి చూస్తే వావ్, మామూలుగా లేదండి అసలు. జ్యూసీ జ్యూసీగా ఎట్లయిపోయింది చూడండి. అదంతా మొత్తము ఈ బ్రెడ్ దాంట్లో మొత్తం కలిసిపోయింది అది కూడా. సో ఈ విధంగానే చేయండి. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. Bye bye.